నమస్తే, నేను మీ సతీష్. ఏపీ రాజకీయ వర్గాల్లో ప్రకంపనలు సృష్టించినటువంటి తిరుమల లడ్డూకు సంబంధించినటువంటి కల్తీ నెయ్యి కేసులో తాజాగా సుప్రీంకోర్టు నియమించబడ్డటువంటి sit ఒక ఛార్జ్షీట్ని దాఖలు చేసింది. అయితే ఏ రకమైనటువంటి తప్పు చేయలేదు మేము అని చెప్పి sit దాఖలు చేసినటువంటి ఛార్జ్షీట్ ఈరోజు చెప్తా ఉంది. మరి దీనికి ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఏం సమాధానం చెప్తారు అంటూ వైసీపీ నాయకులు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏదైతే కనుక sit దాఖలు చేసినటువంటి ఛార్జ్షీట్లో ఉన్నటువంటి అంశాలు ఏమిటి, దానిపైన వైసీపీ చేస్తున్నటువంటి విమర్శలకి ఏం సమాధానం చెప్తారనేటువంటి అంశం మనతో చర్చించేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే మా.
మేడం, ప్రధానంగా రాజకీయ కక్ష సాధింపు కోసమే కల్తీ నెయ్యి అనేటువంటి వ్యవహారాన్ని తెరపైకి తెచ్చి రాజకీయ కక్ష సాధింపులకు పాల్పడుతోంది కూటమి ప్రభుత్వం అనేది వైసీపీ ఆరోపణ. మరి ఈ రోజున సుప్రీంకోర్టు, సిబిఐ కూడా మేము ఏ తప్పు చేయలేదు అని చెప్తా ఉంది. మరి ఇప్పుడు chandrababu నాయుడు గారి నాలిక మీద వాతలు పెట్టాలా, ఆయనకు ఒళ్ళంతా వాతలు పెట్టాలా అని చెప్పి కోరుతా ఉన్నారు.
బుద్ధి లేని సన్నాసులు మాట్లాడే మాటలు అవి. నాకు తెలిసి ఎవరు మాట్లాడారు, so I don't want name him. ఆయన ఒక మంత్రిగా కూడా పనిచేసి అట్లా మాట్లాడాడంటే ఆయనకి ఏమాత్రం విచక్షణ ఉందనేటువంటిది మనకు అర్థమైపోతుంది. ఇక్కడ ఒక విషయం ఏంటంటే సుప్రీంకోర్టు సిబిఐ చెప్పారా?
సిబిఐ
ఎక్కడ చెప్పారు అంటే సుప్రీంకోర్టు వర్డిక్ట్ ఇవ్వడానికన్నా ముందరే, లేకపోతే సిబిఐ ఇన్వెస్టిగేషన్ కన్నా ముందరే వీళ్ళకి ఎవరన్నా, లేకపోతే రాజశేఖర రెడ్డి గారు ఏమన్నా వచ్చి చెవులో చెప్పారా పైనుంచి వచ్చి, లేదా రాజారెడ్డి గారు ఏమన్నా వచ్చి చెప్పారా? చాలా క్లియర్గా ఏమన్నారు, అసలు ఆ రోజున వీళ్ళు ఎంత దుర్మార్గంగా చేశారు అని అంటే, కనీసం ఏమంటారు అంటే అక్కడ కల్తీ నెయ్యి అనేటువంటి అంశం కాదు, అసలు వీళ్ళు పాలే వాడలేదు అక్కడ అని కూడా తీసుకొచ్చారు కదా, అంత క్లియర్గా బయటకు వచ్చింది కదా. ఇంకా కూడా ఏదో వీళ్ళు మేమేం చేయలేదు, మేమేం చేయలేదు, మేమేం అంటే ఇది ఇక్కడ ఇంకో నాకు ఇంకో విషయం ఏమనిపించిందంటే గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుకుంటున్నారేమో అనిపించింది నాకు అసలు. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్గా ఎవరం కూడా జరిగింది ఒక తప్పిదం, సాక్షాత్తు దేవదేవుడి సమక్షంలో జరిగినటువంటి ఒక తప్పిదం, దాన్ని ఎవరూ కూడా యాక్సెప్ట్ చేసేటువంటి పరిస్థితుల్లో ఉండకూడదు. దేవదేవుని సన్నిధి అనేటువంటిది కేవలం ఆధ్యాత్మికమైనటువంటి దీని గురించి, అది ఒక సేక్రెడ్ ప్లేస్ అండి. అలాంటి సన్నిధిని కూడా వీళ్ళు ఒక బిజినెస్ పరంగా వాడారా లేదా అనేటువంటిదే మొదటి నుంచి ఉత్పన్నమవుతున్నటువంటి ప్రశ్న. అక్కడ టెండర్స్ ఎప్పుడూ కూడా క్వాలిటీ బేస్డ్ టెండర్స్ ఉండాలి, కాస్ట్ బేస్డ్ టెండర్స్ ఉండకూడదు. ఇది నేను ఒక 1,00,000 సార్లు చెప్పా ఇప్పటికీ. ఆ perni nani లాంటి వాళ్ళని వీలైతే Perni Nani, Jagan, మిగతా బ్యాచ్ అందరికీ వీలైతే ఒక క్లాస్ తీసుకుంటా. What is a cost based tender and what is a quality based tender. ఒక ప్రోడక్ట్కి అంటే Tirupati Laddu అనేటువంటిది మనకి పేటెంటెడ్ ప్రోడక్ట్, అలాంటి ప్రోడక్ట్కి ఎప్పుడూ కూడా దానికి ఇంగ్రీడియంట్స్కి సంబంధించి కాస్ట్ బేస్డ్ టెండర్స్ పిలవకూడదు, ఓన్లీ క్వాలిటీ బేస్డ్ tenders పిలవాలి.
క్వాలిటీ బేస్డ్
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు అక్కడ తప్పిదం చేశారా లేదా, రెండోది అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు ఒకళ్ళిద్దరు కూడా కన్ఫెస్ చేశారు, మూడోది ఎవరైతే ఈ కల్తీ నెయ్యి ప్లస్ అసలు పాల నుంచి తీయనటువంటి నెయ్యి అంటే సింథటిక్గా చేసినటువంటి కెమికల్ బేస్డ్ వన్ ఏదైతే వాళ్ళు ఇచ్చేశారో దాన్ని యాక్సెప్ట్ చేసినటువంటి ఆ రోజున ఎవరైతే దాన్ని ఫోర్స్ చేసినటువంటి బోర్డు చైర్మన్ కావచ్చు, కొంతమంది ఉన్నటువంటి అక్కడ ఉద్యోగులు కావచ్చు, వీళ్ళందరి మీద చర్యలు ఉండాలని చెప్పి మనం అందరం కూడా కోరుకుంటున్నాం. ఎందుకనంటే ఇక్కడేం రాజకీయపరమైనటువంటి అంశం లేదండి, ఇది సెంటిమెంటల్ అంశం, దేవుడితోటి ముడిపడినటువంటి ఒక అంశం. ఫెయిత్ అంటే నమ్మకాన్ని, ఒక బిలీఫ్ సిస్టమ్కి సంబంధించినటువంటి అంశం, ఒక ధర్మానికి సంబంధించినటువంటి అంశం. దీన్ని రాజకీయం చేస్తున్నది ఎవరి వాళ్ళ రోజున? వైఎస్ఆర్సీపీ చేస్తుంది రాజకీయం. అరే ఏ రోజున కనీసం తిరుమలేశుడి దగ్గరికి డిక్లరేషన్ కూడా ఇచ్చి వెళ్ళలేనటువంటి ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అన్యమతస్కులు ఎవరు తిరుపతి వెళ్ళినా సరే, తిరుమల తిరుపతి వెళ్ళినా సరే డిక్లరేషన్ ఇవ్వాలా వద్దా? అది కూడా ఇవ్వకుండా జగన్ వెళ్ళాడా వెళ్ళలేదా? వీటన్నిటి గురించి ఎవరు మాట్లాడకూడదు అంటారు వాళ్ళు.
అంటే ఇక్కడ కల్తీ వ్యవహారంలో ప్రధానంగా వాళ్ళు అడుగుతున్నటువంటి ప్రశ్న ఒకటే, జంతువుల అవశేషాల నుంచో లేదంటే వాటి కొవ్వు నుంచి సేకరించిన నూనె, ఇలాంటి ఫిష్ ఆయిల్, ఇలాంటి పదార్థాలు వాడారు అని చెప్పి మీరు ఆరోపించారు. కానీ ఈ రోజున sit దర్యాప్తులో అలాంటివి ఏమీ లేవు అని చెప్పి అవి చెప్తా ఉంది.
నేను ఒక విషయం చెప్తాను, ఆ వాడారు అని మేము ఆరోపించలేదు, రిపోర్ట్ చూపించింది. ఇవాళ sit దర్యాప్తుకు సంబంధించి ఫైనల్ రిపోర్ట్ ఏమన్నా వచ్చిందా? sit దర్యాప్తు చేస్తున్నారా చేయట్లేదా? అయిపోయిందా దర్యాప్తు? దర్యాప్తు అయిపోయిందా? పేరు నానికి ఏమైనా సెపరేట్గా వచ్చి ఇదిగోనయ్యా మా దర్యాప్తు అయిపోయింది ఇంకో పట్టు పేరు నాని ఏమైనా రిపోర్ట్ ఇచ్చారా వీళ్ళు? ఇవ్వలేదు కదా. Conclusion of the investigation is not done yet, right? We are still awaiting for the final report. ఏం చేశారు, ఎవరు చేశారు, ఎందుకు అన్ని అరెస్టులు జరిగాయి, ఏమైంది అనేటువంటి దాని గురించి కూడా డెఫినెట్గా ఒక ప్రెస్ బ్రీఫింగ్ అనేటువంటిది కూడా ఉంటుంది కదా ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ నుంచి. ఏమీ లేదు అసలు. ఇవన్నీ కాదండి, వీళ్ళకేంటి ఇన్వాల్వ్మెంట్ అని అడుగుతున్నాను నేను. వీళ్ళకంత బాధ ఎందుకు? తప్పు జరిగింది, ఎవరు తప్పు చేశాడో వాళ్ళని పట్టి శిక్షిస్తారు కదా. నువ్వు తప్పు చేయకపోతే నువ్వు నోరు మూసుకొని కూర్చో కదా, నీకేం సంబంధం, ఎందుకు మాట్లాడాలి నువ్వు? చేశారు కదా వీళ్ళు తప్పు, చెయ్యకపోతే వీళ్ళు వాళ్ళ రోజున ఎందుకు మాట్లాడుతున్నారు? అండ్ వన్ మోర్ థింగ్, అసలు అక్కడ జరగలేదు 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 అని వీళ్ళు ఎందుకు చెప్తున్నారు అంటున్నా నేను. వీళ్ళు ఏమైనా ఇన్వెస్టిగేషన్ చేశారా? కల్తీ నెయ్యి వాడారు, దానికి సంబంధించి అందులో కెమికల్స్ వాడారు, అండ్ ఆల్సో because ఏదైతే ఆయిల్స్ అందులో యూజ్ చేశారో there is a possibility that they could be దానికి సంబంధించి కొంత జంతువులకు సంబంధించినటువంటి ఇవి కూడా కలిసేటువంటి ఒక ఛాన్స్ ఉంది అని ఒక రిపోర్ట్ ఆల్రెడీ వచ్చిందా లేదా? దాని బేస్డ్గానే కదా సుప్రీంకోర్టు ఒక ఇండిపెండెంట్ ఎస్ఐటిని ఫామ్ చేసి ఒక దర్యాప్తు చేయమన్నారు. సుప్రీంకోర్టు ఫామ్ చేసినటువంటి ఇండిపెండెంట్ ఎస్ఐటి మీద కూడా వీళ్ళ క్వశ్చన్స్ రేజ్ అవుతున్నాయి ఇవాళ. And our point is very clear, ఎవరు చేసినా మీ హయాంలో దానికి మీరు వత్తాసు పలికారు. ఆ డైరీలకు సంబంధించినటువంటి వాళ్ళని yv subba reddy స్పెషల్గా కలిసినటువంటి దాఖలాలు ఉన్నాయా లేవా? బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఇవ్వండి అంటే ఏం చెప్పాడు yv subba reddy? ఎందుకు చెప్పాడు అది? ఇవాళ ఎవరి పిఏని పట్టుకున్నారు? ఇదంతా ఎక్కడికి వస్తోంది? అండ్ ఇంకో విషయం, ఇదంతా జరుగుతోంది కదా, day in and day out Tirumala మీద ఇవాళ రోజున ఎవరు విషం కక్కుతున్నారు, ఎవరు చేస్తున్నారు? మొన్న తీసుకుపోయి మద్యం బాటిల్ ఎవరండి పెట్టింది?
బుద్ధి లేని సన్నాసులు కాకపోతే స్వామివారి ప్రెమిసెస్లో వీళ్ళు చేసేది ఇదా? నేను ఇంకో విషయం చెప్తానండి, తిరుమలేశుడితో పెట్టుకున్నటువంటి ఎవరు బతికి బట్ట కట్టలేదు. ఈ విషయంలో నాకు తెలిసి వాళ్ళకి తెలిసినంతగా ఎవరికి తెలియదేమో. So they have messed with the wrong thing there. చేయకుండా ఉండాల్సింది. ఆల్రెడీ మైనింగ్ తోటి, మద్యంతో, డ్రగ్స్ తోటి, విపరీతంగా రెవెన్యూలతోటి అంతా దోచుకున్నారు కదా రాష్ట్రాన్ని. తిరుమలేశుడి సన్నిధిని ఒక్కటిని వదిలేయాల్సింది. అయినా సరే అక్కడ కూడా వ్యాపారంగా వాళ్ళు చూశారు అని అంటే అంతకు మించినటువంటి దౌర్భాగ్యం ఏమీ లేదు. ఖచ్చితంగా దేవుడే వాళ్ళని శిక్షిస్తాడు. అందుకే కదా ఇవాళ రోజున sit దర్యాప్తులో కూడా నిజాలు బయటకు వస్తున్నాయి కదా. ఎందుకంత తొందర వాళ్ళకి?
ఇక్కడ వైసీపీ ప్రధానంగా మరొక ప్రశ్న సంధిస్తూ ఉంది. ఇంకా దర్యాప్తు జరగలేదు, అసలు కల్తీ జరిగిందా లేదా అనేటువంటి అంశం కన్క్లూడ్ కాకముందే సంప్రోక్షణల పేరుతోటి అక్కడ ఈవో శ్యామలరావు ఆయన ఆధ్వర్యంలో ఉన్నటువంటి కొంతమంది అక్కడ ఆలయానికి సంబంధించినటువంటి పూజారులు వీళ్ళంతా కలిపి కొన్ని డ్రామాలు చేసి భక్తుల్ని నమ్మించేటువంటి కుట్రలు చేశారు.
సో ఇప్పుడు నేను అదే చెప్తున్నాను, అది ఒక బిలీఫ్ సిస్టమ్ అండి. సో ఇలా జరిగింది అని ఒక ఇష్యూ బయటకు వచ్చినప్పుడు డెఫినెట్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదన్నా అపచారం జరిగిందేమో అనేటువంటి ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఉన్నా సరే వెంటనే మనం అక్కడ సంప్రోక్షణ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది కదా. అండ్ ఇదేమి మీ ప్రకారమో నా ప్రకారమో ఇంకోళ్ళ ప్రకారమో చేయలేదు కదా, శాస్త్రాల ప్రకారమే చేశారు కదా. చేస్తే వీళ్ళకి వచ్చిన నష్టం ఏంటని అడుగుతున్నా నేను. మీరే అంటారు దర్యాప్తు అవ్వలేదు, దర్యాప్తు అసలు పూర్తి అవ్వలేదని, మళ్ళీ మీరే అంటారు మాకు క్లీన్ చిట్ ఇచ్చారు, మా ఇదేమి ఇన్వాల్వ్మెంట్ లేదే అని. So you have to decide, అదా ఇదా ఫస్ట్ డిసైడ్ అవ్వండి. డిసైడ్ అయిన తర్వాత కూర్చొని మాట్లాడదామని చెప్పండి వాళ్ళకి. అప్పటి వరకు దీని గురించి వాళ్ళు ఏం మాట్లాడినా సరే ఏమంటారంటే వాళ్ళు తీసుకున్న గోతులో వాళ్ళే పడతారు తప్పించి ఏముండదు అక్కడ. ఎందుకనంటే అది ఒక ఇండిపెండెంట్ sit ఒక ఎంక్వైరీ చేస్తుంది, అయిపోయింది. మీకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు, ఎవరికీ సంబంధం లేదు. దేవదేవుడితో ఎవరైతే తప్పు చేద్దామనే ఆలోచనలోకి వెళ్ళి భావించారో వాళ్ళకి శిక్ష పడుతుంది. మీరు చేయకపోతే మీరు నోరు మూసు కూర్చోండి, సింపుల్. మీరు చేశారా చేయలేదా అనేటువంటిది జగమెరిగినటువంటి సత్యం. ఎవరు తప్పు చేశారో వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడుతుంది.